హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకునే కంట్రీ పేరు ఎల్ సాల్వడార్. ఈ కంట్రీ మిజోరాం స్టేట్ సైజ్ ఉంటుంది. పాపులేషన్ కూడా అరవై లక్షలు మాత్రమే. ఇంత చిన్న దేశం గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలనేది వీడియో చివరికి మనకు అర్థమవుతుంది. ఎల్ సాల్వడార్ రెండు వేల పంతొమ్మిది వరకు మర్డర్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా ఉండేది. ఇలాంటి murder capital of the world జనాలు ఎందుకుంటారు? So almost three point five percent of the total population అఫీషియల్గా వేరే కంట్రీస్లో శరణార్థులుగా ఉంటున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏం మారింది? ఆ పేరే వాళ్ళ న్యూ ప్రెసిడెంట్ నయీబ్ బుకెలే. తనని తను coolest dictator and taxi of El సాల్వడార్గా ప్రపంచానికి పరిచయం చేసుకుంటాడు. మనం నయీబ్ గురించి మాట్లాడుకోవాలంటే వీడు మామూలుడు కాదు భయ్యా. ఆ దేశ రాజ్యాంగం ప్రకారం ఏ ప్రెసిడెంట్ కూడా రెండోసారి ప్రెసిడెంట్ అవ్వడానికి వీలు లేదు. కానీ ఇతను అయ్యాడు. దానికోసం కాన్స్టిట్యూషన్ కూడా చేంజ్ చేశాడు with seventy five percent votes in parliament. ఈ ప్రెసిడెన్షియల్ బిల్ని కోర్టులో అపోజ్ చేస్తే అపోజ్ చేసిన జడ్జెస్ని ఇంపీచ్మెంట్ కూడా చేశాడు. దీంతో ఇంకా వాడి కంట్రీలో అడ్డు లేకుండా పోయింది. ఇంకా చెప్పాలంటే ఎల్ సాల్వడార్ రాజ్యాంగం ప్రకారం స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ అనేది ఒకేసారి అరవై రోజులు మాత్రమే పెట్టాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు బాగా అర్థమవుద్ది. జాన్ ఫస్ట్న అప్పుడు నయీబ్ ఎమర్జెన్సీ పెడితే మార్చ్ సెకండ్కి అరవై రోజులు కాబట్టి ఎమర్జెన్సీ మార్చ్ థర్డ్కి ఆపేయాలి. కానీ వాళ్ళ కాన్స్టిట్యూషన్లో ఒక లూప్ హోల్ ఉంది. ఆ లూప్ హోల్ ఏంటి? నెక్స్ట్ ఎమర్జెన్సీ మళ్ళీ ఎప్పుడు పెట్టాలి అనేది అక్కడ క్లియర్గా రాసిలేదు. సో మనోడు ఏం చేస్తున్నాడు, మళ్ళీ మార్చ్ థర్డ్న మళ్ళీ ఎమర్జెన్సీ స్టార్ట్ చేసేస్తున్నాడు. ఇలా ఇప్పుడు వరకు ఫార్టీ టైమ్స్ ఎక్స్టెండ్ చేశాడు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, twenty fourth time, thirty nine time, forty time extend చేసిన ఆర్టికల్స్ ఉన్నాయి. ఇలా లాస్ట్ ఫోర్ ఇయర్స్గా ఎల్ సాల్వడార్లో ఎమర్జెన్సీ మాత్రమే ఉంది. ఈ సిచ్యువేషన్ని మన coolest dictator state of exception అంటున్నాడు. ఇతనికి నచ్చిన లాస్ పార్లమెంట్లో పాస్ అవ్వడం కోసం అపోజిషన్ ఎంపీస్ని ఆర్మీతో బెదిరిస్తాడు. అది కూడా టీవీలో టెలికాస్ట్ అయ్యేలా చూసుకున్నాడు. ఫస్ట్ టైం ఒక డెమోక్రసీలో ఆర్మీని పార్లమెంట్లో తీసుకొచ్చి ఎంపీస్ని బెదిరించడం అనేది ఫస్ట్ టైం. దీన్ని యాక్ట్ ఆఫ్ ఇంటిమిడేషన్గా గ్లోబల్ మీడియా ఖండించింది. అప్పుడు కూడా ఈ బిల్స్ని ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళ మీద ఉన్న కరప్షన్ కేసెస్ అన్ని బయటకు తీసి వాళ్ళని జైల్లో పెట్టాడు. ఇదంతా చేస్తున్నాడు. అసలు వీడు మనోడు మంచోడు కాదని డౌట్ వస్తుంది కదా. నయీబ్ ఇవన్నీ ఒక రీజన్తో చేస్తున్నాడు. ఒకప్పుడు మర్డర్ క్యాపిటల్గా ఉండే కంట్రీని సేఫెస్ట్ కంట్రీగా మార్చడమే వీడి ధ్యేయం. దీనికోసం ఒక ఆపరేషన్ మొదలుపెట్టాడు. దాని పేరే ఆపరేషన్ క్రాక్‌డౌన్. ఒకసారి మన స్క్రీన్ ఉన్న స్టాట్స్ చూడొచ్చు. అరౌండ్ జూన్ ఫస్ట్ ట్వంటీ నైన్టీన్కి murder rates in El Salvador వచ్చి thirty six per every one lakh, అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ ల్యాక్స్ పాపులేషన్ ఉన్న కంట్రీలో every year two thousand two hundred people almost murder అవుతున్నారని అర్థం. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి two point four percent of per one lakh, అంటే ఇప్పుడు one forty four murders per sixty lakh population అనమాట. యాజ్ పర్ స్టార్ట్ అంటే ఆపరేషన్ క్రాక్‌డౌన్ సక్సెస్ అయిందని అర్థం. కానీ ఆపరేషన్ వీడు ఎలా చేశాడు, అసలు ఆపరేషన్ క్రాక్‌డౌన్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఆపరేషన్ క్రాక్‌డౌన్ అంటే zero tolerance policy on gangs, all out war on gang violence and drugs and weapon control. ఇవి వీడి మేజర్ ఎజెండా. ఈ ఆపరేషన్ క్రాక్‌డౌన్ సిక్స్ స్టేజ్గా చేస్తున్నాడు. Stage one, controlling gang finances. Stage two, improving lifes of citizens and developing schools and hospitals.
And stage three, modernizing police forces and constructing large modern jails. మనోడు జైల్స్ కట్టాడు. ఫోర్ టెన్ ఏకర్స్లో సిక్స్ మంత్స్లో ఈ జైల్స్ కట్టాడు. ఈ క్రాక్ డౌన్లో భాగంగా ఇతను హై సెక్యూరిటీ జైలు కట్టించాడు. Stage four, recruitment of armed forces and strengthening the police. Almost యాభై వేల మందిని కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటారు. మీరు అర్థం చేసుకోండి, సిక్స్టీ ల్యాక్స్ ఉన్న పాపులేషన్లో ఉన్న కంట్రీలో ఫిఫ్టీ థౌజండ్ మందికి న్యూ జాబ్స్ ఇచ్చాడంటే it's like large achievement. Stage five, zero corruption and creating employment for youth. Stage six, making great foreign relationships with all western countries to get more investments. ఈ ఆపరేషన్లో ఉన్న ఛాలెంజెస్ ఏంటంటే ఎల్ సాల్వడార్లో గ్యాంగ్స్ ఎక్కువ. వీటి గురించి ఇంకో రోజు ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. వీటిలో ఫేమస్ గ్యాంగ్స్ వచ్చి M S thirteen and B A eighteen. మీరు చూసినట్టయితే పిక్చర్స్లో వీళ్ళకి ఒక్కొక్కరి మీద టాటూస్ ఉంటాయి. ఈ టాటూసే వీళ్ళ ఐడెంటిటీ. ఎన్ని టాటూస్ ఉంటే వాడంత తోపు అన్నమాట ఆ గ్యాంగ్లో. కానీ ఈ టాటూసే వీళ్ళ కొంప ముంచింది. దీనివల్ల వీళ్ళకి ఆర్మ్డ్ ఫోర్సెస్కి గ్యాంగ్స్టర్ ఎవరు ఈజీగా ఐడెంటిఫై చేసేవారు. టాటూ ఉన్న ప్రతి ఒక్కడిని అరెస్ట్ చేసి పడేశారు. దీంతో almost two percent of the country population జైల్లో ఉంది ప్రజెంట్. కానీ కొంతమంది ఎదురు ఎదురు తిరిగారు, వాళ్ళందరూ ఎన్కౌంటర్లో అస్సాం అయిపోయారు. ఈ క్రాక్డౌన్ వల్ల ఒకప్పుడు స్ట్రీట్స్కి ఒక గోండా, ఒక రౌడీ ఉండేవాడు. ఇప్పుడు మొత్తం పోలీస్ గ్రిప్లోకి వచ్చేసింది. ఒక రీసెంట్ సర్వే ప్రకారం almost eighty percent of the population present కంట్రీలో సేఫ్గా ఫీల్ అవుతున్నారు. ఈ క్రాక్డౌన్ అంత ఈజీగా జరగలేదు. March twenty three two thousand twenty two నుంచి March twenty six two thousand twenty two ఈ త్రీ డేస్లో గ్యాంగ్స్టర్స్ ఆల్మోస్ట్ తొంభై మందిని చంపేశారు. దాని రీజన్ ఇంకా కంట్రీ మా కంట్రోల్లోనే ఉంది, ఈ ఆపరేషన్ క్రాక్డౌన్ క్రీక్డౌన్ లాంటివి ఇక్కడ ఏం నడవవు అని చెప్పడానికి. ఇది ఒక ఆల్మోస్ట్ ఒక ఛాలెంజ్ లాగా అనమాట గవర్నమెంట్కి. మన వాడికి తెక్కొచ్చిందంతే. మార్చ్ ట్వంటీ సెవెంత్న ట్వంటీ ట్వంటీ టూన ఒక ఎమర్జెన్సీ పెట్టాడు. దాన్నే స్టేట్ ఆఫ్ ఎక్సెప్షన్ అని పెట్టాడు. సస్పెండింగ్ ఆల్ సివిల్ రైట్స్, పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. All legal proceedings have halted during this time. అంటే నిన్ను అరెస్ట్ చేస్తే నువ్వు కోర్టుకు కూడా వెళ్ళడానికి లేదు, బెయిల్ లేదు, ఏమీ లేదు. మా almost March twenty seventh announce చేశాడని చెప్పా కదా, అక్కడి నుంచి సిక్స్టీ డేస్ కర్ఫ్యూ పెట్టాడు. ఈ కర్ఫ్యూలో ఆర్మడ్ ఫోర్సెస్కి ఫుల్ పవర్ ఇచ్చారు. వాళ్ళు కంట్రీ మొత్తాన్ని దున్నేశారు. ఈ రూల్తో ఇప్పటి వరకు టచ్ అయిన ఏరియాస్ని వాళ్ళు టచ్ చేశారు. ఇప్పటి వరకు టచ్ అయిన గ్యాంగ్స్ని కూడా వాళ్ళు టచ్ చేశారు. ఎన్కౌంటర్స్ కూడా జరిగినాయి. ఆల్మోస్ట్ డెబ్బై వేల మందిని ఆ టైంలో అరెస్ట్ చేశారు. అది కూడా విత్ ఇన్ థర్టీ డేస్లో, అంటే ఫస్ట్ థర్టీ డేస్లోనే సెవెంటీ కే పీపుల్ని అరెస్ట్ చేశారు. That is one point one six percent of the total population అనమాట. దీనివల్ల గ్యాంగ్ ప్రెజెన్స్ బాగా తగ్గిపోయింది. ఇప్పటి వరకు నార్మల్ సివిలియన్స్ వేరే కంట్రీస్ పారిపోయారు, కానీ ఫస్ట్ టైం గ్యాంగ్స్టర్స్ వాళ్ళ చీఫ్స్ వేరే కంట్రీకి పారిపోయారు. కానీ ఇక్కడ మనవాడికి ఒక సిచ్యువేషన్ వచ్చింది. హ్యూమన్ రైట్సా హ్యూమన్ సెక్యూరిటీయా అంటే మనవాడు హ్యూమన్ సెక్యూరిటీనే చూస్ చేసుకున్నాడు. కానీ తను ఒక మేజర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాడు. దీంతో జనాలు కంట్రీ మొత్తం ఫ్రీగా మూవ్ అవుతున్నారు, ఫ్రీగా బిజినెస్ చేసుకుంటున్నారు. ఇన్ఫ్లేషన్ తగ్గింది. ఇన్ఫ్లేషన్ ఎలా తగ్గింది భయ్యా అంటే ఫ్రీ మూవ్మెంట్ ఆఫ్ గూడ్స్ ఉంది, no extortion fees, extra tolls collect చేసేవారు ఈ గ్యాంగ్స్టర్స్, అది కూడా లేదు ఇప్పుడు. దీనివల్ల ninety percent of the people కూడా సేఫ్గా ఫీల్ అవుతున్నారు. మొన్న ఎలక్షన్లో మన వాడికి ninety percent of the votes వచ్చాయి. అంటే ఫిబ్రవరి ఫిఫ్త్ జరిగింది టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో elections. That means people are accepting his rule అనమాట.
మనోడు కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చాడు. ఇప్పుడు వరకు ఎవరైనా మర్డర్ చేస్తే మ్యాక్సిమం లైఫ్ సెంటెన్స్ వచ్చి ట్వంటీ ఇయర్స్, ఇప్పుడు దాన్ని వన్ ట్వంటీ ఇయర్స్ చేశాడు. అలానే ఈ గ్యాంగ్స్ అన్నీ చిన్నపిల్లల్ని హైర్ చేసుకునేవారు, ఎందుకంటే బిలో ఎయిటీన్ అనమాట. వాళ్ళకి ఏంటంటే మైనర్ శిక్షలు ఉంటాయి, అంత క్రైమ్ అరెస్ట్ అయినా అంత శిక్ష పడదు అని. ఇప్పుడు మనోడు ఏం చేశాడంటే ఆ రూల్స్ కూడా మార్చాడు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే minors, above twelve years all majors. So దీంతో వాళ్ళకు కూడా one twenty years of jail అన్నమాట తప్పు చేస్తే. కంట్రీలో ఉన్న next biggest problem unemployment in youth. ఈ ప్రాబ్లం గవర్నమెంట్ సెక్టర్ ఒకటే సాల్వ్ చేయలేదు. దీనికోసం ఒక యూనివర్సల్ వీసా ఇష్యూయన్స్ ప్రోగ్రామ్ తీసుకొచ్చాడు. ఎవరైనా ఏ సెక్టార్లో అయినా ఇన్వెస్ట్ చేస్తే at least five jobs create చేయగలిగితే వాళ్ళకి ఫ్రీ వీసా, అలానే పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చిన రిటర్న్కి life long zero income tax. Next bitcoin legal tender కరెన్సీగా ఒప్పుకున్నాడు. ఒక బిట్ కాయిన్ కార్పస్ కూడా క్రియేట్ చేశాడు. ఇప్పుడు దాని value seven sixty million U S D. Almost last two ఇయర్స్లో త్రీ ఎక్స్ రిటర్న్స్ కూడా ఇచ్చింది. దాంతోపాటు టూరిజం కూడా బాగా డెవలప్ చేద్దామని రీసెంట్గా seventy second Miss Universe competition కూడా ఎల్ సాల్వడార్లో హోస్ట్ చేశాడు. ఆ కాంపిటీషన్ని మనోడు అడ్వర్టైజ్మెంట్గా బాగా వాడుకున్నాడు ప్రమోషన్స్కి. ఎల్ సాల్వడార్ని కంట్రీ ఆఫ్ సర్ఫింగ్ కింద, country of volcanoes, country of coffee అని చెప్పి బాగా ప్రచారం చేశాడు. వెస్ట్రన్ కంట్రీస్ నుంచి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లను తీసుకొచ్చి కంట్రీ గురించి ప్రచారం చేయించాడు. వాడు ఎలా కంట్రోల్ చేశాడు గ్యాంగ్స్టర్స్ని ఇవంతా వాడు జైల్స్ కూడా చూపించాడు వాళ్ళందరితో. దీనివల్ల కంట్రీకి టూరిస్టులు కూడా బాగా పెరిగారు, టూరిజం బాగా డెవలప్ అయింది. ఒక ఆపరేషన్ క్రాక్డౌన్తో లాటిన్ అమెరికా కంట్రీస్లో నయీబ్ బుకెలే ఒక హీరో అయిపోయాడు. ఎవరైతే ఎల్ సాల్వడార్ని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి రావడానికి అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. కానీ ఒక కంట్రీ బాగా డెవలప్ అయితే కొంతమందికి నచ్చదు. వాళ్ళలో కొంతమంది మన ప్రెసిడెంట్ మీద హ్యూమన్ రైట్స్లో కేసులు వేశారు. ఆ కంట్రీ డెవలప్మెంట్ లోన్స్ కోసం ఐఎంఎఫ్ అండ్ వరల్డ్ బ్యాంక్ వెళ్ళినప్పుడు ఆ లోన్స్ రాకుండా అడ్డుకుంటున్నారు. వీళ్ళల్లో మేజర్ పార్ట్ అప్పటి యూఎస్ ప్రెసిడెంట్ బైడెన్. దీంతో ఫండింగ్ ఆగిపోయింది. ఫండ్స్ రావాలంటే ఆపరేషన్ క్రాక్డౌన్ని ఆపేయాలని చెప్పారు. కానీ ఈ టైంలో ఆపరేషన్ క్రాక్డౌన్ ఆపేస్తే ఇప్పటివరకు చేసిన పనులన్నీ వేస్ట్ అయిపోతాయి, మర్డర్స్ మళ్ళీ పెరిగిపోతాయి. కానీ ఇక్కడ నయీబ్ చేసిన పని ఎవ్వరు చేసి ఉండరు. అదే ట్రంప్ను కలవడం. అది కూడా ఎలక్షన్ ముందే కలిశాడు. సార్, నేను మీకు పెద్ద ఫ్యాన్ని, మీ ఎలక్షన్ ఎజెండా అయిన criminals from Central America should be in Central America jails, not in America jails or American land అని మీరు చెప్పారు కదా, నేను దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను అని చెప్పాడు. దీంతో మన ట్రంప్ మామ కూడా ఎప్పటి నుంచో లాటిన్ అమెరికా గ్యాంగ్స్టర్స్ని డిపోర్ట్ చేద్దామని ట్రై చేస్తున్నాడు. కానీ అక్కడ కంట్రీస్ దాన్ని ఒప్పుకోవట్లేదు. ఈసారి మనోడి దగ్గర ఉన్న హై సెక్యూరిటీ జైల్స్ కూడా మన ట్రంప్ మామకు చూపించాడు. దీంతో మాస్ డిపోర్టేషన్కి ఫుల్ సపోర్ట్ దొరికింది. ఇలా ట్రంప్కు దగ్గరయ్యాడు. ఆ టైంలోనే వెస్ట్రన్ మీడియా మనోడిని మినీ ట్రంప్ మినీ ట్రంప్ అని కూడా పిలిచారు. అనుకున్నట్టే ట్రంప్ యుఎస్ ప్రెసిడెంట్ అయ్యాడు. అలానే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ రీసెంట్గా రెండు వందల మంది హార్డ్ కోర్ క్రిమినల్స్ని ఎల్ సాల్వడార్కి డిపోర్ట్ చేశారు. ఈ డీల్లో భాగంగా యూఎస్ గవర్నమెంట్ నుండి ఎల్ సాల్వడార్కి ప్రతి సంవత్సరం సిక్స్ మిలియన్ యూఎస్ డాలర్స్ వస్తున్నాయి. ఈ అమౌంట్ మొత్తం ఆ జైలు మెయింటెనెన్స్ కోసం వాడుతున్నారు. ఇప్పుడున్న ట్రంప్ ఫ్రెండ్షిప్తో ఐఎంఎఫ్ అండ్ వరల్డ్ బ్యాంక్స్ కోసం ఉన్న ప్రాబ్లమ్స్ కూడా అన్నీ క్లియర్ అయిపోయినాయి. పైగా ఇంటర్నేషనల్ ప్రెస్తో రెగ్యులర్గా మాట్లాడుతూ ఆల్మోస్ట్ ప్రతి ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. దీనివల్ల కంట్రీ బ్రాండ్ ఇమేజ్ బాగా పెంచుకున్నాడు.
దీంతో కంట్రీకి విజిబిలిటీ బాగా పెరిగింది. దాని ద్వారా టూరిజం కూడా బాగా పెరిగింది. రీసెంట్గా మన ట్రంప్ అన్నయ్య అందరు అన్ని కంట్రీస్ మీద టారిఫ్స్ వేసాడు కదా, మన ఇండియా మీద కూడా ట్వంటీ సిక్స్ పర్సెంట్ అరౌండ్ వేసాడు. కానీ ఎల్ సాల్వడార్కి టెన్ పర్సెంట్ మాత్రమే వేసాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎల్ సాల్వడార్ ప్రెసిడెంట్కి ట్రంప్ దగ్గర కొద్దిగా గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉందని. మొత్తానికి ఏమైతే ఏంటి, ఒకటి వల్ల ఆ దేశ ఫ్యూచర్ మారింది, మారుతుంది. దేశం మారాలంటే ఒక నాయకుడు ధైర్యంతో చాలదు, ప్రజల విశ్వాసం, గట్టి నిర్ణయాలు మరియు సాహసం అవసరం. ఎల్ సాల్వడార్కి ప్రెసిడెంట్ అయిన నయీబ్ బుకెలే అదే సాహసాన్ని చూపించాడు. దీనివల్ల అతను కొంతమందికి నిరంకుశుడిగా, మరి కొంతమందికి ప్రజల రక్షకుడిగా కనిపిస్తున్నాడు. ఇతని పర్యవేక్షణలో ఎల్ సాల్వడార్ ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇది ఒక నాయకుడు గమ్యం కాదు, చీకటిని చీల్చుకుని వెలుతురు వైపు ప్రయాణిస్తున్న ప్రజల తిరుగుబాటు. నయీబ్ బుకెలే కథ ముగిసిందనుకోవద్దు, నిజానికి ఇది ఆరంభం మాత్రమే. మరిన్ని ప్రపంచ విశేషాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేసుకోండి.